హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ చూపిస్తున్నాను చూడండి. Welcome చెప్తుంది మనకి, ఎంట్రన్సే గ్రాండ్ welcome చెప్తుంది. చూసారా మనకి ఎంత బాగుందో కదా. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఒకసారి మీరు మొత్తం హౌస్ చూడండి, మీకు డీటెయిల్స్ నేను చెప్తా ఉంటాను. ఇది ఎంట్రన్స్ అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ 136 గజాలండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. మెయిన్ ఫ్రెండ్స్ మీకు కావాల్సింది ఏంటంటే స్వీట్ వాటర్ అందరూ అడుగుతున్నారు. ఇదైతే 100% నేను స్వీట్ వాటర్ని మీకు చెప్పగలనండి. ఆ వర్క్ చూసారా ఎంత లుక్ అయితే బాగుంది కదా. ఒకసారి మీరు మొత్తం హౌస్ చూస్తూ ఉండండి. ఇది హాల్ అండి. ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది 2 BHK అండి. Double bedroom, hall, kitchen and dining అండి. Complete cupboard work friends. Interior work అయితే ఎక్సలెంట్గా ఉంది. 2 బెడ్రూమ్లో 2 వాష్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారనమాట. 100% వాస్తు, 80% బ్యాంక్లోని అవైలబుల్ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా హౌస్ నచ్చింది, ఈస్ట్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక మీరు రెడీ అవ్వండి ఫ్రెండ్స్ కొనుక్కోవడానికి అయితేనే. ఎక్కడ వర్క్ పరంగా అయితే రాజీ పడలేదండి, చాలా బాగా అయితే కట్టారు. బిల్డింగ్లు అన్నీ కూడా బాగుంటున్నాయని అందరూ కామెంట్స్ పెడుతున్నారు. Thanks once again అందరికీ కూడాని. Thank you so much అండి. చూస్తారు కదా, ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్లో వాష్ ఏరియా అండి. ఇది ఇంకా చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయండి, కంప్లీట్ కాలేదన్నమాట. ఇది 136 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, ఓన్లీ 60 లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. చూసారా డోర్ కూడా బాగుంది కదా, డిజైన్ అయితే బాగుంది కదా. ఫ్లోరింగ్ చూసారా ఎంత షైనీగా కనబడుతుందో మనకి. షైనింగ్ అయితే చాలా బాగుందన్నమాట.
అదిగోండి కిచెన్. కిచెన్లోనే మనకి కబోర్డు, దేవుడి గది విడిగా ఇవ్వకుండా కిచెన్లోనే మనకి దేవుడిని అయితే పెట్టుకునేందుకు ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారన్నమాట అండి. కిచెన్ పక్కనే వచ్చింది చూసారా కబోర్డు, ఇదన్నమాట. ఇది దేవుడిని పెట్టుకోవచ్చు అన్నమాట ఇక్కడ మనం. ఒకవేళ లేదు మాకు కిచెన్లో అవసరం లేదనుకుంటే కనుక అటువైపు హాల్లో పెట్టుకునేందుకు కూడా అవకాశం ఉందండి మనకి. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ బిల్డింగు, చాలా బాగుంది. సింపుల్ సిటీ అనమాట. కానీ చూసిన వెంటనే అయితే మనకి బిల్డింగ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ చాలామంది అడుగుతున్నారు కదా, ఓకే అనుకుంటే కనుక ఇది పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది second one bedroom friends. Bedroom కొలతలు కూడా మనకి ఒకటైతే 12 by 11.5 అండి, ఒకటేమో 12 by 12.5 అండి. 136 square yard friends, east facing. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకుంటారు నేనైతే కోరుకుంటున్నాను. మొత్తం ఒకసారి హౌస్ చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు కదా? ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా కూడా మేము సేల్స్ చేస్తామండి. అది ఓన్లీ బిల్డింగ్స్ మాత్రమే అండి. అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓపెన్ సైట్లు కానీ, విల్లాస్, డూప్లెక్స్, ఆల్ ప్రాపర్టీస్ ఏమైనా కూడా సేల్స్ చేద్దాం అని ఈ మధ్యనే అనుకున్నాము. అది కూడా మీకు త్వరలోనే నేను చెప్తాను. మనకి చుట్టూ కూడా జాగా ఉంది ఫ్రెండ్స్ తిరగడానికి. చూసారు కదా, చూపిస్తున్నాను మీకు చుట్టూ కూడా.
ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది, ఈస్ట్ నార్త్ కదా. మీకు ఈస్ట్ కూడా వాడుకుంటే వాడుకోవచ్చు, నార్త్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. బయట మనకి కామన్గా ఒక టాయిలెట్ అయితే కూడా ప్రొవైడ్ చేస్తారండి. స్టెప్స్ కింద అయితే మనకి టాయిలెట్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. మళ్ళీ ఒకసారి మీకు హౌస్ చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. మంచి లొకేషన్లో అయితే హౌస్ ఉందని చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను. చాలా బాగుంది. Okay friends, thanks for the watching. Bye bye.